హలో అండి, welcome to Capital Amaravati Realtors. Great response from all of you అండి. సపోర్ట్ వల్ల ఇంకా మోటివేషన్ పెరిగిందండి. త్రీ వీడియోస్కే రెండు వందల పైగా సబ్స్క్రైబర్లు అండి. మనకి ముప్పై నుంచి నలభై కాల్స్ వచ్చినాయండి. I hope అందరితో మాట్లాడాను, అన్ని డీటెయిల్స్ తీసుకున్నానండి. ఎవరికి ఎంతలో పొలం కావాలి, ఎక్కడ కావాలి, అన్ని డీటెయిల్స్ తీసుకున్నానండి. I'm sending personal videos also based on their budget and location preferences అండి. చాలామంది middle class and they want to participate in the capital city investments అండి. రాజధానిలో భూమి కొని వాళ్ళు కూడా పెట్టుబడిదారులుగా అవుదామని భావిస్తున్నారండి. వాళ్ళందరికీ నా ప్రామిస్ అండి, మంచి ల్యాండ్ మంచి కాస్ట్లో మీరు కొంటారండి. ఎన్నో సంవత్సరాల సేవింగ్స్ అండి. మంచి లొకేషన్లో పెట్టడం మంచి రిటర్న్స్ వస్తాయండి. ఈరోజు మీ దగ్గర ఉన్న బడ్జెట్ని మనం పెంచలేమండి. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర యాభై లక్షలు ఉంటే యాభై లక్షలని మనం కోటి రూపాయలు చేయలేం. అలా అని చెప్పి మార్కెట్ రేట్లని తగ్గించలేం. కోటి రూపాయలు ఉన్న ల్యాండ్ని యాభై లక్షలకి తేలేమండి. కాబట్టి మన చేతుల్లో ఉన్నది ఒకటేనండి, మంచి లొకేషన్లో మన దగ్గర ఉన్న బడ్జెట్లోనే మంచి లొకేషన్లో ఇన్వెస్ట్ చేయడం ఒకటే మన మనం చేయగలిగిందండి. దానికి మాత్రం మనం కంగారు పడకుండా మంచి లొకేషన్లో మన దగ్గర ఉన్న బడ్జెట్లోనే మార్కెట్ ప్రైస్ కంటే తక్కువలోనే మనం ఎక్వైర్ చేసుకుందామండి. అది మంచి అసెట్గా మనం అది క్రియేట్ అవుతుందండి. ఎవరైనా కానివ్వండి, వీడియో వచ్చేదాకా వెయిట్ చేసే బదులు డైరెక్ట్గా సీరియస్ బయ్యర్స్ ఉండి సీరియస్గా కొనాలి అనుకుంటే యాభై లక్షలు, కోటి రూపాయలు, రెండు కోట్లు, మూడు కోట్లు ఎంతైతే అంత, నా దగ్గర ఎంత బడ్జెట్ ఉందండి, నాకు ప్లాట్ కావాలి, లేదంటే నాకు పొలం కావాలి, ఈ లొకేషన్లో కావాలి అని మీరు నన్ను అడిగినట్టయితే వాట్సాప్లో మెసేజ్ చేసినా కానీ నేను చూసి మీకు కాల్ చేస్తానండి. అందరికీ వారి వారి డిమాండ్ బట్టి, వారి బడ్జెట్ బట్టి వారికి పర్సనల్గా నేను వీడియోస్ పంపించడం జరుగుతుందండి వాళ్ళందరికీ. దాంట్లో క్విక్ యాక్షన్ ఉంటుందండి. ఇప్పుడు మనకి యూట్యూబ్లో వచ్చేసరికి నేను ఫీల్డ్కి ఒక రోజు వెళ్తున్నాను, రెండో రోజు వీడియో తీసి ఎడిటింగ్ చేసి మీకు పెడుతున్నాను, మూడో రోజు వచ్చేసరికి మీరు నాకు కాల్ చేయడం, అదే ల్యాండ్ గురించి పది మంది కాల్ చేయడం, మిస్కమ్యూనికేట్ అవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయండి. సో ఎవరైనా సీరియస్ బయ్యర్స్ ఉంటే వెంటనే నాకు వాట్సాప్ చేయండి, నేను మీకు వాట్సాప్లో వెంటనే రిప్లై ఇస్తానండి. అండ్ మీ గురించి తిరుగుతానండి. అప్పుడు ల్యాండ్ వచ్చింది దాని గురించి ఇచ్చేయడం కంటే మీ ప్రిఫరెన్స్ నాకు మీ మీ నుంచి నాకు కమ్యూనికేట్ అయితే సేమ్ డైరెక్ట్ కమ్యూనికేషన్ నేను మీకు చేయగలుగుతానండి. సో దాన్ని బట్టి డైరెక్ట్గా కమ్యూనికేషన్ బాగుంటుందండి అండ్ మంచి రిజల్ట్ మనం తీసుకోవచ్చండి దీని నుంచి. అదే అండి.
మొన్న విజయవాడలోనే ఒక ఆయన మంచి ల్యాండ్ ఉంటే చూడండి, ఒక మూడు ఎకరాల్లో అన్నారండి. వారి కోసం వెతకడం జరిగిందండి ఈ bit. And tar road facing ఉండాలన్నారండి, దానికోసం వెతకడం జరిగిందండి. మనకి యాక్చువల్గా మూడు ల్యాండ్స్ దొరికినాయి. అలాంటివి మూడు డే బై డే పోస్ట్ చేస్తానండి. సో అలాగే ఎవరైనా వారి రిక్వైర్మెంట్ బట్టి అడిగితే దాని గురించి మేము సెర్చ్ చేస్తామండి, దాని రిజల్ట్స్ మీ ముందు పెడతామండి. So the process will be very short అండి. ఇన్స్టెడ్ ఆఫ్ నేను ఎక్కడ ఏది ఉందో తెలుసుకొని దాన్ని పెట్టడం కంటే మీ రిక్వైర్మెంట్ మీరు చెప్తే దాన్ని బట్టి నేను తీసుకొని మీకు డైరెక్ట్గా వాట్సాప్లో కమ్యూనికేట్ చేస్తానండి. అది ప్రాసెస్ ఈజీ అండ్ ఫాస్ట్గా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం కాజా పొలిమేరలో ఉన్నామండి. కాజా గ్రామం నుంచి కాజా దాటితే మనకి చిలువూరు అనే గ్రామం వస్తుందండి. చిలువూరు పంచాయతీ కిందకు వస్తుంది ఈ మన ల్యాండ్ వచ్చేసరికి. నేషనల్ హైవే నుంచి మనకి ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి నేషనల్ హైవే నుంచి. తార్ రోడ్డు ఫేసింగ్ బిట్ అండి.
ఇదేనండి బిట్టు. మూడు ఎకరాలండి బిట్టు, మూడు పాతిక సెంట్లు అండి. మూడు ఎకరాల పాతిక సెంట్లు. ఎదర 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 పొలము, వెనకాల పొలం అండి. వెనకాల గట్టు కనిపిస్తుంది కదండి, ఆ గట్టు వెనకాల కూడా ఇదేనండి. మూడు ఎకరాల పాతిక సెంటు. ఎదర కాలువ గట్టు ఉందండి, ఎదర కాలువ ఇది ఉంది, వెనకాల కూడా కాలువ గట్టు ఉందండి. అలాగే మొత్తం ఈ రోడ్ నుంచి వెనకాల కాలువ గట్టు వరకు అండి. తార్ రోడ్డు ఫేసింగ్ అండి బిట్టు, తార్ రోడ్డు ఫేసింగ్ అండి. ఎనభై అడుగుల రోడ్డు ఫేసింగ్ అండి. అక్కడ నుంచి చివరి దాకా ఉందండి. ఎనభై అడుగుల డొంకండి ఇది, ఎనభై అడుగుల డొంకండి. ఇటువైపు చూస్తే మనకి ఆ వైట్ అండ్ రెడ్ కలర్లో కనిపిస్తుంది కదండి, అది పెదవడ్లపూడిలోని కోకోకోలా కంపెనీ అండి. పెదవడ్లపూడిలోని కోకోకోలా కంపెనీ అండి. ఆ వెనకాల కనిపిస్తుంది కదండి బిల్డింగ్స్, అది మిడ్ వ్యాలీ అండి. మిడ్ వ్యాలీ, మంజీరా మోనార్కు, మన N T R Bhavan, T D P state party office కూడా అక్కడేనండి. అండ్ అలాగొస్తే ఇక మంగళగిరి అండి. ఈ బిల్డింగ్స్ వచ్చేసరికి మన మంగళగిరి ఆటో నగర్లో ఉన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ అండి. అండ్ ఆ పక్కకు వస్తే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ అండి ఇవి. అండ్ ఇలాగ వస్తేనండి మనకి రామకృష్ణ వెనుంజులు అండి. ఇవి రామకృష్ణ వెనుంజులు అండి. ఇదండి మూడు ఎకరాలండి, పెద్ద బిట్ అండి. రేపు ఏదైనా డెవలప్మెంట్కి చేసుకోవాలన్నా కానీ వెంచర్ వేసుకోవాలన్నా కానీ బాగుంటుందండి బిట్టు. తార్ రోడ్డు ఫేసింగ్ అండి.
ఇదండి, కొంచెం బడ్జెట్ ఉంది, అగ్రికల్చర్ ల్యాండ్ రాజధానికి దగ్గరలో. రాజధానికి ఇక్కడ మనకి ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్స్లో మనకి నేషనల్ హైవే కానీ రాజధాని కానీ, రాజధాని ఇరవై తొమ్మిది గ్రామాలు, దీనికి ఆపోజిట్లో కంతేరు అని ఉంటుందండి. కంతేరు వరకు మనకి ఇది ఇది యాక్సెస్ ఉంటుందండి. మంచి బిట్ అండి. మీరు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో that videos మీకు ఏ ఏది వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఏ చిన్న వీడియో అయినా, ఏ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా కానీ ఏది మిస్ అవ్వకుండా ఉంటామండి. మనకి ఏది సూటబుల్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి అన్నీ చూస్తే ఏంటంటే మనకి ఏదో ఒకటి మనకు సూటబుల్ అనేది వస్తుందండి. ఛానల్ మాత్రం షేర్ చేయండి ఎవరైనా ఇన్వెస్టర్స్ ఉంటే. Please subscribe to our channel అండి, capital Amaravati Realtors. ఇప్పుడు మనం చూసిన ల్యాండ్ అన్నిటికీ సెంటర్లో ఉందండి. ఇప్పుడు పెదొడ్లపూడి ఉందండి, అది మన కోకోకోలా కంపెనీ ఉందని చెప్పాం కదండి, అది పెదొడ్లపూడి. కాజా అండి, కాజా దగ్గర టోల్ గేట్ కానీ, రామకృష్ణ వెనుంజులా కానీ, లేదంటే ఈ వెంచర్స్ కానీ ఇవి కానీ ఇక్కడే ఉన్నాయండి. కాజా నుంచి రైట్ వెళ్తేనేమో మంగళగిరి వస్తుందండి. ఇటు చిలువూరు, చిలువూరు అండి. ఇప్పుడు మనం చూసిన బిట్టు చిలువూరు అండి. ఇప్పుడు ఈ చిలువూరు నుంచి రైట్ తీసుకుంటే నంబూరు అండి, లెఫ్ట్ తీసుకుంటే మన తెనాలి వెళ్ళొచ్చండి, లేకపోతే దుగ్గిరా దుగ్గిరాల ఉంది. ఇప్పుడు ఈ పెదొడ్లపూడి నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే మంగళగిరి అండి, మళ్ళీ రైట్ తీసుకుంటే తెనాలి రోడ్డు అండి. అన్నిటికీ సెంటర్లో అండి. ఇప్పుడు ఇవన్నీ పెద్ద పెద్ద అంటే లైక్ దుగ్గిరాల మండల హెడ్ క్వార్టర్స్ అండి. ఇటు కాజా మన మంగళగిరి వచ్చేసరికి మున్సిపల్ కార్పొరేషన్ అండి, తాడేపల్లి మంగళగిరి మున్సిపల్ కార్పొరేషన్ అండి. ఇటు చిలువూరు అండి. అన్నిటికీ సెంటర్లో ఉందండి ఇది మనం చూసిన బిట్టు. ఈ రోడ్స్ కానీ మొత్తం సాయిల్ కానీ కంప్లీట్ బ్లాక్ సాయిల్ అండి.
Please subscribe Capital Amaravati Realtors అండి. Thanks for watching the video అండి.